తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం రాష్ట్రంలో ఇప్పుడు దాడుల సాంప్రదాయాన్ని ప్రోత్సహిస్తున్నారు గ్రామ స్థాయి నుంచి కక్షలు తీర్చుకుందని గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు రేపొద్దున మా ప్రభుత్వం వస్తుంది అప్పుడు మా కార్యకర్తలు నేను వద్దని చెప్పిన వినరు మీకు తప్పక బుద్ధి చెప్తారు టడం కోసం ఒక పథకం ప్రకారం అక్కడ కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కర్రలతో అతి పాసిఫికంగా కొడుతూ హాస్పిటలైజ్ అయ్యి తీవ్రమైన దెబ్బలతో వాళ్ళ హాస్పిటల్లో ఉండి ఏం సాధిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్న మీరు చేసే ఈ కిరాతకాలు ఈ దారుణాలు వాళ్ళ ప్రజలేమన్నా భయపడతారనుకుంటున్నారా ఎవరు భయపడరు ఇది ఇంకా కోపంగా మారుతుంది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితులు కూడా దారితీస్తాయి మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్త కోస్త టైం పడుతుంది కానీ మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్ గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా ఈరోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా పరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో తాను చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు ఎగరగొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ చేసి ఇస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉన్నారు అయినా కూడా తల్లు మోసం చేస్తూ అమ్మఒడి ఎగర కొట్టేశాడు ప్రతి పిల్లాడికి ఇస్తాను ఎన్నికలప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి ఆ ప్రతి పిల్లాడిని చూపించి ఇస్తాము అని చెప్పి ఆ పిల్లలను మోసం చేశాడు ప్రతి అక్కచెల్లెమ్మను మోసం చేశారు తల్లులకు అమ్మఒడి ఇస్తామని తల్లుల దగ్గర నుంచి మొదలెడితే ప్రతి తల్లికి పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి తల్లి ప్రతి ప్రతి అమ్మాయికి ప్రతి ఏక్కకు ప్రతి చెల్లెమ్మకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేశారు ఈ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకుంటా ఉన్న పిల్లలు జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ ఫీజులు రాలా ఏప్రిల్ మే జూన్ ఫీజులు రెండో క్వార్టర్ కూడా ఫీజులు రాలా పిల్లలు చదువుకునే దానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేకి ఫీజులు కట్టలేని పరిస్థితి లేకి కాలేజీ యాజమాన్యానికి ఫీజులు ఫీజులు అడుగుతా ఉన్న పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాం పిల్లలకు వసతి తీవనా ఎక్కడ కొట్టేశారు అక్కచెల్లె మనకు సున్నా వడ్డీ కూడా ఇవి రావాల్సిన సున్నా వడ్డీ కూడా మామూలుగా ఏప్రిల్ లో రావాల్సింది అది ఎక్కడ కొట్టేశారు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటూ వస్తా ఉన్న పరిస్థితి అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి విద్యా దీవెన అయితేనేమి వసతి దీవెన అయితేనేమి సున్నా వడ్డీ అయితేనేమి మత్స్యకాల భరోసా అయితేనేమి ఇవన్నీ కూడా ప్రజలు మాకెందుకు ఇంకా ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు వారి గురించి పట్టించుకోకుండా వారికి చేయాల్సిన మంచి గురించి పట్టించుకోకుండా స్కూళ్లను నిర్వీర్యం చేస్తూ చదువులను నిర్వీర్యం చేస్తూ హాస్పిటల్ అన్ని నిర్వీర్యం చేస్తూ చివరికి ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశ్నించకూడదు అని ఏ ఒక్కరు కూడా లెక్కకూడదు అని ఈ మాదిరిగా భయాందోళనను క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి మొదలెడిది ప్రతి ఒక్కరికి కూడా మీ కక్షను మీ కార్పణ్యాలు మీరు తీర్చుకోండి అని చెప్పి దీని సిబ్బంది ఇస్తూ గ్రామ స్థాయి నుంచి ఈ భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి మీరు చేస్తా ఉన్నది తప్పుడు సాంప్రదాయం ఇది గన కొనసాగింది అంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ది చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు వేస్తా ఉన్నారు ఈరోజు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా ఈ తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలైనాయి అని అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పింది ఇప్పటికే ఏం జరుగుతా ఉంది అన్నది మీకే తెలియకుండా కూడా జరిగే జరిగేంత దారుణమైన పరిస్థితి ఈ రోజు లాండ్ ఆర్డర్ పోతా ఉంది ఒక వైఎస్ఆర్ సిపి కార్యకర్తలే కాదు వైఎస్ఆర్ సిపిని అభిమానించే వాళ్లే కాదు చివరికి మహిళల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి చిన్నపిల్లల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి ఇష్టం వచ్చినట్టుగా రౌడీజం పెరిగిపోయింది ఇష్టం వచ్చినట్టుగా ఈ ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు చేస్తా ఉన్నాయి కార్యక్రమాలు జరుపుతా ఉన్నాయి లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఇప్పటికైనా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నా మరొకసారి కూడా చెప్తా ఉన్నాం శుక్రవారం ఇదే ఈ మధ్య కాలంలోనే జరిగిన ఇంకొక ఘటన ఇంకొక ఘటనలో ఏకంగా చంపేసిన ఘటన చూశాం నంద్యాలలో శుక్రవారం నేను అక్కడికి కూడా పోతా ఉన్నాను ఆ జరిగిన ఆ ఘటనను కూడా ఒకసారి రాష్ట్రం దృష్టికి దేశం దృష్టికి కూడా తీసుకొని పోయే ప్రయత్నంలో భాగంగా అక్కడికి కూడా వెళ్లి జరిగిన అరాధ్యం జరిగిన అన్యాయం అక్కడ కూడా హైలైట్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఖచ్చితంగా హైకోర్టు తలుపులు తడతాం అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు కూడా తడతాం ఇప్పటికే ప్రధాన ప్రధాన రాజకీయ పక్షాలన్నింటికీ కూడా జరుగుతా రాష్ట్రంలో జరుగుతా ఉన్న అన్యాయాల గురించి వివరించడం జరిగింది ఇక హైకోర్టు సుప్రీంకోర్టు గడపలు కూడా ఈ గడపలు కూడా గట్టిగా తొక్కే గట్టిగా వాళ్ళ తలుపులు కూడా కొట్టే కార్యక్రమాలు గట్టిగా చేస్తాం రాష్ట్రంలో జరుగుతా ఉన్న ఈ అన్యాయాలు ఈ ఆక్రందనల మీద ఎందుకు ప్రెసిడెంట్ రూల్ విధించకూడదు అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళని అడిగే కార్యక్రమం కూడా చేస్తాం గవర్నర్ గారిని కూడా ఈ విషయంలో కలగజేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా గవర్నర్ గారిని కూడా విన్నపిస్తా ఉన్నాం ఇవన్నీ కనీసం మీరన్నా సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు కనీసం మీ సమక్షంలో ఉండగానే ఇవన్నీ ఈ రాష్ట్రంలో జరుపుతా ఉన్నాయి దయచేసి మీరు కూడా కాస్త చూస్తూ చూసేసి ఉన్నట్టుగా పోకుండా మీరు గట్టిగా ఇన్వాల్వ్ కమ్మని చెప్పి గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు